Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు సింగరేణికి ఎన్నో పురస్కారాలు వచ్చాయి పర్యావరణం పరిరక్షణ, పచ్చదనం గురించి. అదే క్రమంలో ఇప్పుడు సింగరేణి గ్రీన్ మ్యాన్, పర్యావరణ హితుడు, పచ్చదనానికి స్నేహితుడు అయినటువంటి గౌరవనీయులు singareni_CMD గారికి ప్రఖ్యాతమైన tree_man_of_Telangana అనే అవార్డు ఇవ్వటం జరిగింది. గ్రీన్ మ్యాపుల్ ఆఫ్ ఫౌండేషన్ వారు దేశంలో అత్యున్నతంగా పచ్చదనానికి పాటుపడ్డ వారి కోసము ఈ అవార్డు ప్రదానం చేస్తున్నట్టు తెలిసింది. ఈ క్రమంలో మన C&MD గారికి ఈ అవార్డు రావటం చాలా హర్షించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే దాదాపు ఆయన ఒంటి చేత్తోనే 18,000 మొక్కలు, 18,000 మొక్కలు నాటారంటే అది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. అలాగే సింగరేణి వ్యాప్తంగా 6 కోట్ల మొక్కలు నాటినట్టు తెలుసు. ఇవన్నీ గమనించి దాదాపు సింగరేణి పరిధిలో ఉన్నటువంటి 6 జిల్లాల్లో కలిపి కొన్ని పదుల చిట్టి అడవులు కూడా ఈయన హయాంలోనే ఏర్పాటు చేసినట్టు వారు గమనించి ఈ అత్యున్నతమైన పురస్కారము ట్రీ ఆఫ్ తెలంగాణ అనే అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మనందరం కూడా మన ప్రియతమ C&MD గారికి, అలాగే అజాత శత్రుగా పేరుగాంచిన శ్రీ ఎన్ బలరాం నాయక్ గారికి అభినందన తెలియజేద్దాం. మీరు కూడా తెలియజేయండి. ఈ సందర్భంగా మరి వారు పచ్చదనం గురించి, దానివల్ల వచ్చే లాభాల గురించి, పర్యావరణం గురించి, పర్యావరణాన్ని ఏ రకం కాపాడుకోవాలనే విషయం గురించి కూడా కొన్ని విషయాలు మాట్లాడారు. ఆ విషయం ఇప్పుడు మీరు చూడొచ్చు. అలాగే ఇప్పుడు సింగరేణి పాఠశాలల్లో కూడా ఆ మొక్కలు నాటి పిల్లలను వాళ్ళను ఉత్తేజపరచాలనే ఒక ఆలోచన కూడా ఉన్నట్టుగా వారు చెప్పారు. ఈ సంవత్సరంలో దాదాపు 40 లక్షల మొక్కలు నాటాలని వారి ప్రణాళికలో ఉంది. దానికి మనందరం కూడా సహకరిద్దామని మనం భావించాలి, సహకరించాలి కూడా. ఎందుకు అంటే ఒక అత్యున్నతమైన పచ్చదనం ఉంటేనే మన భవిష్యత్తు జీవితాలు బాగుంటాయి అనే ఒక సదుద్దేశంతో వారు ఈ ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా మనకు తెలుసు. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, బలరాం నాయక్ గారికి ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్స్ రూపకంగా గ్రీటింగ్ తెలియజేయండి. ఇదే క్రమంలో మరి వారు పర్యావరణం గురించి, పచ్చదనం గురించి ఏం మాట్లాడారు కూడా మీరు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసి అభినందనలతో కామెంట్తో ఆయనను అభినందిద్దాం. ఓకేనా friends? Come on, let's see.
అందరికీ నమస్తే. ఈరోజు మనము హరితహారంలో 9వ విడత హరితహారంలో భాగంగా ఐకేఓసి దగ్గర ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. ఈరోజు ఒక 500 మొక్కలు నాటబోతున్నాము. దీనికి ఏర్పాటు చేసిన జిఎం గారికి అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మిగతా అధికారులు ఎస్ఎన్పిసి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. హరితహారం అనేది మన ముఖ్యమంత్రి వారికి మానస పుత్రిక లాంటిది. మనం దాదాపుగా 9 ఏళ్ల కాలంలో దేశంలో ఏ రాష్ట్రంలో చూసినా ప్లాంటేషన్ అనేది అటవీ విస్తరణ అనేది తగ్గుతూ ఉంటుంది. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో 7.7% పెరిగిందంటే నిజంగా అద్భుతమైన విషయం. అది 22% నుంచి 29% పెంచుకున్నాము. దాదాపు 33% ఉంటే ఇంకా బాగుంటుంది. ఆ దశ కూడా మనం ముందుకెళ్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి కానీ మన కంపెనీలో CMD గారు కానీ ఆల్ the area మీరు కూడా ప్రతి ఒక్కరు ఇప్పుడు మన ప్లాంటేషన్కి వచ్చారంటే మీరు ఎంత గొప్పగా I mean welcome చెప్పారో దాన్ని బట్టే ఒక ఆసక్తి కానీ అది ఒక మీలో ఉన్న ఆసక్తి తెలుస్తుంది. అండ్ ఈరోజు మనం 15,000 దాకా మొక్కలు నాటానంటే మీ అందరి యొక్క మోటివేషన్ కానీ ఎంకరేజ్మెంట్ వల్లనే నేను చేయగలిగా. Otherwise it is difficult. And ఈ రోజు కూడా దాదాపు 500 మొక్కల్ని ఒక 2 hours స్లోగా మనము డెఫినెట్లీ చేయగలుగుతాము. అండ్ ఇప్పుడు ఆక్సిజన్ మనము ఆయు ప్రమాణం పెరగాలంటే మన జీవావరణ వ్యవస్థ బాగుండాలంటే ప్లాంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్లస్ పర్యావరణ కూడా సమతుల్యంగా ఉండాలా, ఒక సుస్థిర అభివృద్ధి జరగాలంటే ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ప్లాంట్ వలన దాదాపుగా కోటి రూపాయల వాల్యూ ఇచ్చే గాలిని కానీ, దాని యొక్క సేంద్రియ ఎరువును కానీ, పక్షులకి, కీటకాలకి, అన్నీ ఒక ప్రకృతికి గొప్ప ప్రధానమైంది. నిజంగా అయితే నేను ఒక పిల్లలుగానే చూసుకుంటాము అన్ని చెట్లు. ఒక I mean definitely మనకు అందరికీ దాదాపుగా చాలామంది దీని విలువ కూడా కట్టుకుంటారు. ఒక్కో చెట్టు విలువ దాదాపు 5 కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఉంటుందని, అది అంతకంటే ఎక్కువ కావచ్చు. ఎందుకంటే మొత్తం ఇండస్ట్రియలైజేషన్ జరగడము, ప్రపంచం మొత్తం డెవలప్మెంట్ వైపు వెళ్ళే కొద్దీ మొత్తం కాంక్రీట్ జంగిల్ అన్నీ అవుతుంటుంది. ఈ ప్లాంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ప్రపంచవ్యాప్తంగా కూడా మన యొక్క అందరి క్యోటో ప్రోటోకాల్ కానీ పర్యావరణవేత్తలు కూడా ఇంకా చెట్లు నాటాలనే ఉద్దేశంతో ఇంకా ముందుకు వెళ్తున్నారు. దానిలో భాగంగా మనము సింగరేణిలో ప్లాంటేషన్ చేస్తే ఏంటంటే ఇంకో గొప్ప అద్భుతం ఏంటంటే ఇక్కడ సర్వైవల్ రేట్ 80 to 90% ఉంటుంది. మీరందరూ కూడా ఈరోజు మొక్క నాటమంటే ఇంకా ఎండాకాలంలో కూడా ఒక 1 year కాపాడుకుంటే తర్వాత వాటికందరూ అవే ఇంకా కొద్దిగా మనం మెయింటెనెన్స్ అవన్నీ కూడా చేయగలుగుతారు. ప్రత్యేక ఇంట్రెస్ట్ చూపిస్తారు మీరందరూ. అందుకోసం ఈ ప్లాంటేషన్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా ఓ 3 మొక్కలు నాటాలని. దాంతోపాటు గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా మనకు జోగినపల్లి సంతోష్ కుమార్ గారు వారు ప్లస్ ముఖ్యమంత్రి వర్యులు కేటీఆర్ గారు మాకు మోస్ట్ ఇన్స్పిరేషన్. వారి అండతోటి కానీ వారి యొక్క ప్రోద్బలంతో ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని. అండ్ మీరు కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న మిత్రులు అందరూ కూడా ఒక్క మొక్కను నాటితే డెఫినెట్లీ మనకు ఇంకా ఇంకా ఈ యొక్క పర్యావరణ సమతుల్యత, ఆ పర్యావరణ భావజాలను ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడుతుంది. Thank you.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారా? మీరు చూస్తున్న వారే సింగరేణి డైరెక్టర్ అండ్ ఫైనాన్స్ శ్రీ బలరాం గారు. Please like, share and subscribe.